హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మినపగారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ డీప్ ఫ్రై అనగానే కొంచెం భయపడుతూ ఉంటారు కదా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు. కానీ ఇలా చేసుకోండి, మినపగారెలు తిన్నట్లు ఉంటుంది, టేస్ట్ మట్టుకి ఏమాత్రం తీసిపోకుండా డీప్ ఫ్రై చేసిన వాటిలాగా చాలా బాగుంటాయండి. రుచి మట్టుకు అంతే అదే విధంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చివరిగా పెరుగు వడలు ఎలా తయారు చేసుకోవాలో కూడా వీడియో చేశానండి, చూడండి. చివరి వరకు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి అందరికీ ఇది. నేను ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగేసుకొని ఇలా గారెలకు మనం పిండి ఎలా రుబ్బుకుంటామో సేమ్ అలాగే రుబ్బుకున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బుకున్నాను. నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయకుండా కొంచెం ఉప్పు వేసి రుబ్బుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి సన్న ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని మీరు కావాలంటే సోడా ఉప్పు కూడా కొంచెం వేసుకోవచ్చండి. ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటే చాలా బాగా పొంగుతాయి. ఇలా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలండి. కొత్తిమీర కూడా సన్నగా తరిగేసి వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కలపడం వల్ల పిండి మనము ఆయిల్లో వేసినా కానీ చాలా బాగా పొంగుతాయండి గారెలు అనేవి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎలా ఒక రకం ఎలా వేసుకోవాలో ముందుగా చూపించబోతున్నానండి. ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో అడుగును కొన్ని వాటర్ పోసుకొని పైన ప్లేట్ పెట్టేసుకొని పై ప్లేట్ తీసుకున్నానండి నేను. ఈ ప్లేట్కి కొంచెం బ్రష్ తోటి కానీ స్పూన్తో కానీ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఈ గుంటల్లో ఇడ్లీ గుంటల్లో ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుబ్బి ఉంచుకున్న పిండి ఉంది కదండి, దీనిని ఒక తమలపాకు కానీ ఒక కవర్ కానీ తీసుకోండి. తీసుకొని ఇలా తమలపాకులు అయితే చాలా చక్కగా చేసేసుకొని వేసుకోవచ్చండి. ఇలా తడుపుకొని తమలపాకును తడుపుకున్న తడి ఆకులో మనం ఒక పిండి కొంచెం తీసుకొని మనం గారెలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్ పెట్టుకున్న గారెలను ఇలా ఇడ్లీ ప్లేట్లో వేసేసుకోవాలండి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో కూడా ఒకసారి హోల్ పెట్టుకొని మూత పెట్టే పది పన్నెండు నిమిషాల వరకు ఉడికించుకోండి వీటిని. చూసారా, ఈ విధంగా ఏలు పెడితే అంటుకోవట్లేదు కదా, చక్కగా ఉడికిపోయినాయండి ఇవి. ఇప్పుడు వీటిని తీసుకొని మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పది పన్నెండు నిమిషాలకే చక్కగా ఉడికిపోతాయండి ఇవి. ఇవి ఉడికిన తర్వాత ఇలా తీసేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి, అది చూద్దాము. వీటిని అన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ రాసుకొని మీరు మీ ఇంట్లో కనుక అవెన్ ఉన్న వాళ్ళైతే వీటిని డైరెక్ట్గా అవెన్లో పెట్టుకున్నట్లయితే చక్కగా మంచి కలర్ వస్తాయండి. ఈ ఉడికించిన గారెలను ఇలాగే పెట్టేసుకున్నారంటే అవెన్లో మంచి కలర్ వచ్చేస్తాయి. కానీ అందరికీ అందుబాటులో ఉండదు కదండి. లేని వారి కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ రాసేసుకొని బ్రష్ తోటి ఆ చేసుకున్న గారెలను తీసి వీటిలో ఒక్కొక్కటిగా పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. వీటిని కలర్ మారే వరకు ఇలా వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతాయి, ఆల్రెడీ ఉడికినాయి కదా. ఇలా వేయించుకున్న వీటిని అన్నిటిని తీసేసుకోవాలి. ఇది ఒక ప్రాసెస్ అండి. మరొక ప్రాసెస్ చూద్దామండి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఇందాక బ్రష్ తోటి ఆయిల్ రాసుకున్నాం కదా మనము, ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువ వేసుకున్న ఆయిల్లో ఇందాక పిండిని గారెల్లాగా చేసేసుకొని దీంట్లో డైరెక్ట్గా వేసేసుకోవటమేనండి. ఇలా ఎన్ని పడితే అన్నీ డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పైనుంచి లైట్గా ఆయిల్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. వీటిని సిమ్లోనే ఉడికించుకోవాలండి. హైలో పెట్టారంటే లోపల ఉడకకుండా మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఇవి కూడా ఒక పది నిమిషాల దాకా అలా వదిలేసారంటే మీరు చక్కగా కలరు ఎర్రగా వచ్చేస్తాయండి. చూసారు, ఈ విధంగా అండి, ఈ విధంగా ఎర్రగా వచ్చేస్తాయి. ఈ విధంగా తిప్పుకుంటూ వీటిని కూడా రెండు వైపులా ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే డీప్ ఫ్రైలో చేసిన గారెల కంటే ఏమాత్రం తీసిపోవండి, అంత టేస్టీగా వచ్చాయి. ట్రై చేసి చూడండి అందరూ తప్పకుండా. ఎప్పుడు డీప్ ఫ్రైలు అంటే కష్టం కదండి, వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు, చిన్నపిల్లలైనా సరే, ఆరోగ్యం బాగలేని వాళ్ళు కొంచెం కష్టం కదండి. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగా వచ్చాయండి. నాకైతే ఇవి బాగా క్రిస్పీగా వచ్చాయి, చక్కగా ఉడికాయండి లోపల కూడా చూడండి. ఇవి వచ్చేసి కొంచెం స్మూత్గా వచ్చాయండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి తినటానికి. కానీ మీకు చాలా బాగా కరకరలాడుతూ రావాలంటే ప్యాన్లో డైరెక్ట్గా వేసుకున్నవి ఎర్రగా కాలినయ్యే బాగున్నాయండి. ఈ రెండిట్లో మీకు ఏ నచ్చితే అవి చేసేసుకోండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా మీకు పెరుగు వడలు చూపిస్తానన్నా కదండి. పెరుగు వడలు కూడా వీటితోటి చాలా బాగా వచ్చాయండి. ట్రై చేశాను నేను. ఆ వీడియో కూడా చూసేయండి దీంట్లోనే. చూసారా, ఈ విధంగా కొంచెం ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వరకు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్టు, పసుపు వేసుకోవాలండి.
కొంచెమే వేసుకోవాలండి సాల్ట్. ఆల్రెడీ మనం గారెల్లో వేసాం కదా, కొంచెం సాల్టే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని పెరుగుకు సరిపడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకొని, ముందుగానే పెరుగులో నేను నీళ్లు కలిపి పలచగా చేసి పెట్టుకున్నానండి. ఇలా వేగిన ఈ ప్యాన్లో ఆ పెరుగును వేసేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయినాక పెరుగును దీంట్లో పోసేసుకోవాలండి. ఈ మాత్రం పలచగా ఉండాలి. ఇలా కలిపేసుకొని మొత్తాన్ని ఈ పోపు మొత్తం పెరుగు కలిపే పట్టేలాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. పెరుగు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి పోసేసుకోవాలి ఆ పెరుగు మొత్తాన్ని. ఇలా పోసుకున్న పెరుగులో ఇప్పుడు మనం చేసుకున్న గారెలు వేసుకుందామండి. ఈ విధంగా గారెలను వేసేసుకొని ఒక్క రెండు గంటలు వదిలేసారంటే చాలా చక్కగా నానిపోయి చాలా స్మూత్గా చాలా రుచిగా ఉన్నాయండి గారెలు అయితే మటుకి. మరునాడు ఉదయానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ పెరుగంతా పీల్చుకొని చాలా చాలా బాగున్నాయి. డీప్ ఫ్రై చేసిన వడలు పెరుగులో వేస్తే అలాగే ఉన్నాయండి టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూసారండి, ఒక రెండు గంటలకే చాలా చక్కగా నానిపోయి పెరుగు మొత్తం పీల్చేసుకున్నాయి. చాలా స్మూత్గా వచ్చాయి. ఇలా ఒక రెండు గారెలు పెట్టుకొని ఇలా పెరుగు వేసుకొని కలుపుకొని వడ్డించి తింటుంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి అందరూ. నేను ఇంతగా ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే రెసిపీ వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.